పురాతన భారతీయ చరిత్రలో ఆర్యభట్టు, వారాహ మిహిరుడు, కాళిదాసు తదితర ప్రముఖుల జీవితాల నుండి మీరు చెప్పే సాక్ష్యాలు ఏమిటి?
చాలా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఆర్యభట్టుడు చాలా గొప్పవాడు. ఆయన చాలా గొప్ప పేరుంది. ఆ ఆర్యభట్టుడి పేరు ప్రపంచవ్యాప్త ప్రఖ్యాతంగా ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఆయన సున్నాను కనుగొన్నాడు అని వీళ్ళు చెప్పుకున్నారు. నేను చదివాను ఒక వ్యాసంలో, మన రాష్ట్రపతిగా ఉండేవారే అబ్దుల్ కలాం గారు, ఆయన ఒక వ్యాసం రాశారు.
ఉమ్,
దాంట్లో సున్నా అనేది ఆర్యభట్టుడు ఆవిష్కరించాడని ఐన్స్టీన్ చెప్పాడు అని ఆయన రాశారని నేను చదివాను.
ఉమ్,
కానీ ఆర్యభట్టుడు సున్నాను ఆవిష్కరించలేదు. ఆర్యభట్టుడి కంటే భారతీయ వాంగ్మయంలో సున్నా ఉంది. ఎలా ఉంది? జ్యోతిష గ్రంథాల్లో సున్నా ఉంది. వాళ్ళు కోట్ల సంఖ్యలో లెక్కలు వేయాలి. ఆ లెక్కలు వేయడానికి సున్నా అవసరమైంది. దాన్ని ఖమ్ అనే పేరుతో సున్నాను పెట్టేవారు. ఎవరు?
ఉమ్, ఓకే.
భారతీయులు. భారతీయ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు ఖమ్ అనే పేరుతో సున్నాను వాడారు.
ఉమ్,
నేను చూశాను ఎక్కడ సూర్య సిద్ధాంతంలో, అలాగే పర బృహత్పరాశర హోరాశాస్త్రంలో ఖమ్ అనేటువంటి సున్న వ్యవహారం చూశాను. అంతేకాదు, వేదంలో ఒకటి మొదలుకొని పరార్థం వరకు ఉండే దశాంశ పద్ధతిలో సున్నాలు ఉన్నాయి.
ఉమ్,
నా మాట మీకు అర్థమైందా? ఒకటి, పది, వంద, వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి వరకు లోకంలో ఉంది.
ఉమ్,
కానీ కోటి కంటే ఇంకా పైన పరార్థం అనే పెద్ద సంఖ్య వరకు కూడా మనకు ఉన్నాయి.
ఉమ్,
నేను ఆకాశవాణిలో చదివాను, భారతీయ సంఖ్యా సంఖ్య అంటూ సంఖ్యా విశేషం అంటూ వ్యాసం చదివాను.
ఉహు,
అంటే ఏమిటది, ఇన్ని సంఖ్యలు ఉన్నాయేంటి? చాలా ఆశ్చర్యకరమైన అంశం. వేదంలో ఉన్నాయి ఇన్ని సంఖ్యలు. ఇన్ని సంఖ్యలు ఉన్నాయంటే సున్నా లేకుండా ఎలా ఉంటాయి? ఇది ఒకటి.
ఉమ్, అవును.
ఋగ్వేదంలో ఓ మంత్రం ఉంది. ఆ మంత్రంలో సున్నను వ్యాపింపచేయి, వాణిజ్యం పెంచు అనేటువంటి మంత్రం ఉంది.
ఉహు.
సున్నను వ్యాపింపచేయి అని.
అంటే ఏంటి దాని మీనింగ్ గురువుగారు?
అవును, సున్నా సున్నా వ్యాపిస్తే ఏమవుతుంది? సంఖ్యలు పెరుగుతాయి.
ఉమ్,
సంఖ్యలు పెరిగితే వాణిజ్యం పెరుగుతుంది. సంఖ్యలు లేకపోతే వాణిజ్యం ఎలా పెరుగుతుంది? ఇది ఋగ్వేదంలో ఉన్నది మంత్రం.
ఉమ్,
కనుక మనకు సున్నా అనేది ఋగ్వేదం నుంచి ఉంది అనే చెప్పుకోవాలి.
ఓకే. ఉమ్,
ఆర్యభట్టుడు దాన్ని ఆవిష్కరించలేదు. దాన్ని ఏం చేశాడు ఆయన? ప్రచారం చేశాడు, ఎక్కువ వాడాడు.
ఓకే.
సున్నని అంకెల్ని చాలా ఎక్కువ వాడాడు ఆయన, చాలా బాగా వాడాడు. చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఇలా కూడా వాడచ్చా అనిపిస్తుంది.
ఉమ్,
చాలా బాగా అది ప్రపంచ దేశాలకు కూడా వెళ్ళింది.
ఉమ్,
అది అక్కడ విశేషం.
ఉహు,
కనుక ఆర్యభట్టుడు ఇంత గొప్పవాడై ఉండి ఆయన ఏం చేశాడు? యుధిష్ఠిర శకంలో తాను ఎప్పుడు పుట్టాడో చెప్పాడు.
అంటే ఆయన ముందర యుధిష్ఠిర శకం ఉంది. యుధిష్ఠిర శకం అంటే యుధిష్ఠిరుడు ఉన్నాడు, యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, అంటే పాండవులు ఉన్నారు అనేటువంటిది ఆయన రాసినటువంటి శ్లోకం ద్వారా తెలుస్తుంది. ఆయన కేవలం ఏం చేశాడు, తాను పుట్టినప్పుడు ఉండేటువంటి కాలాన్ని చెప్పడం కోసం వాడాడు. ఆయన శకం చెప్పడం కోసం చెప్పలా, పుట్టినప్పుడు కాలం ఏదో తెలపడం కోసమని యుధిష్ఠిర శకాన్ని వాడాడు ఆర్యభట్టుడు. అలాగే వరాహమిహిరుడు కూడా ఆయన తాను గ్రంథం ఎప్పుడు రాశాడో దాన్ని ఆయన శకాన్ని ఉపయోగించి, యుధిష్ఠిర శకాన్ని ఉపయోగించి చెప్పాడు. ఆయనే కాదు, కాళిదాసు కూడా తాను జ్యోతిర్విదాభరణం అనేటువంటి గ్రంథం ఎప్పుడు రాశాడో ఆయన యుధిష్ఠిర శకాన్ని ఉపయోగించి చెప్పాడు, కలిశకాన్ని కలిశకాన్ని ఉపయోగించి చెప్పారు. ఏమండి, కనుక ఆ శ్లోకాల వల్ల ఏం తెలుస్తుంది మనకు, వీళ్లకు పూర్వం ఇక్కడ ఇక్కడ కలిశకం ఉండేది అనే మాట తెలుస్తుంది. ఇది కాళిదాసు చెప్పినటువంటి శ్లోకం. వర్షై సింధుర దర్శనాంబరగుణైర్యాతే కలవు సమ్మితే. కలియుగంలో ఇప్పటికి మూడు వేల అరవై ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత మాసే మాధవ సంజ్ఞకే వైశాఖ మాసంలో విహితో గ్రంథక్రియోపక్రమ ఈ గ్రంథం ప్రారంభించాను అంటాడు ఆయన. అంటే ఆయన లెక్క ప్రకారం అంతకుముందు కలిశకం ఉంది అనే మాట ఉంది. ఏమండి, అలాగే కాళిదాస మహాకవి కాకుండా వరాహమిహిరుడు కూడా చెప్పాడు. ఆసన్ మఘాసు మునయ శాశ్వతి పృథ్వీం యుధిష్ఠిరే నృపతౌ షడ్దిక పంచద్వీత శకకాలస్తస్య రాజ్ఞ రాజ్ఞ. ఆ ధర్మరాజు యొక్క పరిపాలనా కాలం ఏంటంటే శకరాజు కాలం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు. దీనికి మరి ఈ శక శకకాలానికి ధర్మరాజు శకకాలానికి కలిపినట్లయితే ధర్మరాజు యొక్క కాలం వస్తుంది అన్నాడు. శకరాజు కాలం అంటే సైరస్ అనేటువంటి శకరాజు యొక్క కాలం ఆ కాలంలో వాడుకలో ఉంది. కనుక యుధిష్ఠిర కాలానికి ఇరవై ఐదు ఇరవై ఆరు శకకాలం కలిపితే ముప్పై డెబ్భై ఆరు వస్తుంది బీసీ. అంటే క్రీస్తు పూర్వము ముప్పై డెబ్భై ఆరుకు ముందర యుధిష్ఠిర శకము, యుధిష్ఠిర యొక్క పరిపాలనా కాలం ఉంది. అక్కడి నుంచి తన కాలం చెప్పుకున్నాడు అనే విషయం దీని ద్వారా మనకి తెలుస్తుంది. కానీ కాళిదాసు వలన తెలుస్తోంది, వరాహమిహిరుడు చెప్పిన మాట వలన తెలుస్తోంది, ఆర్యభట్టుడు కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? షష్ట్యబ్దానాం షడ్భి యదా వ్యతీత స్త్రయశ్చ యుగపాదా త్ర్యధికా వింశతిరబ్దా తదేవ మమ జన్మనోతీత. కలియుగంలో అరవై ఇంటూ ఆరు అంటే మూడు వందల అరవై సంవత్సరాలు గడిచేటప్పటికి నాకు ఇరవై మూడు సంవత్సరాలు గడిచాయి అని చెప్పుకున్నాడు ఆయన కలియుగంలో. అయితే ఎప్పుడైతే ఆంగ్లేయులు ఈ చరిత్రను మార్చేశారో, ఈ పుస్తకాలు ప్రింట్ చేసేవాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఈ శ్లోకంలో మార్పులు చేశారు. మార్పులు చేసి ఏం చేశారు? షష్ట్యబ్దానాం షష్టి యదా వ్యతి యద్వ్యతీత కలేశ్చ యుగపాదా త్ర్యధిక వింశతిరబ్దా తద్దేహే మమ జన్మనోతీత.
అంటే కలియుగంలో మూడు వేల ఆరు వందల సంవత్సరాలు గడిచాక అప్పటికే నాకు ఇరవై మూడు సంవత్సరాలు చేయని మార్చారు. దీంతో ఏమైంది, క్రీస్తు పూర్వం ఎప్పుడో ఉన్నటువంటి, అంటే కలియుగంలో మూడు వేల ఆరు వందల సంవత్సరాల నాడు ఉన్నటువంటి ఆర్యభట్టుడు వీళ్ళు మార్చిన పాఠ ప్రకారం ముప్పై ఒకటి మూడు క్రీ ఏడి నాలుగు తొంభై తొమ్మిదికి వరాహమిహిరుడు ఉన్నాడు అనేటిది, ఆర్యభట్టుడు ఉన్నాడు అనే అర్థం వచ్చింది.
ఓకే.
అంత పెద్ద మార్పు చేశారన్నమాట వీళ్ళు. ఎందుకు చేశారు అంటే మరి ఆంగ్లేయులు రాసిన చరిత్ర అలా ఉంది కదా, దానికి అనుగుణంగా శ్లోకం మార్చేస్తారు వీళ్ళు. ఏమండి, కనుక మొత్తానికి మార్చినా మార్చకపోయినా ఆయన కలిశకాన్ని పేర్కొన్నాడు. ఎవరు పేర్కొన్నాడు? ఆర్యభట్టుడు పేర్కొన్నాడు, ధర్మ అలాగే వరాహమిహిరుడు పేర్కొన్నాడు, కాళిదాసు పేర్కొన్నాడు. వీళ్ళు ముగ్గురు గొప్పవాళ్ళు. మొదట ఆయన గొప్ప ఖగోళ శాస్త్రవేత్త, రెండో ఆయన జ్యోతిష్ శాస్త్రంలో చాలా గొప్పవాడు వరాహమిహిరుడు, మూడో ఆయన కాళిదాసు కా జ్యోతిష్ శాస్త్రంలో పండితుడే, మహాకవిగా పేర్కొన్నాడు, చాలా గొప్ప కావ్యాలు రాశాడు. ఆయన కావ్యాలు ప్రపంచ ప్రసిద్ధిని పొందాయి. అంత గొప్పవాళ్ళు ముగ్గురు ఏం చెప్పారు? యుధిష్ఠిరుని కాలం కలిశకం చెప్పారు.
ఓకే.
కలి కలిశకం చెప్పారంటే కలిశకం ఉంది అని అర్థం. కలిశకం ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది కలిశకం ప్రారంభించి మన పంచాంగాల్లో రాస్తున్నారు. ఏమండి, కనుక ఇవి మన ప్రాచీన ప్రాచీన భారతదేశం ఉంది అనడానికి వీళ్ళు ముగ్గురు చెప్పిన వాక్యాలు ప్రమాణంగా తీసుకోవచ్చు.
ఓకే.